Hi viewers, welcome to ASK TALKS. నా పేరు శ్రీకాంత్ కొండపల్లి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ మనోశక్తి మహాశక్తి అనే టాపిక్. సో ఫ్రెండ్స్, ప్రతి వ్యక్తి తన జీవితంలో కొన్ని సందర్భాల్లో ఆనందంగా ఉంటాడు, కొన్ని సందర్భాల్లో చాలా బాధని కష్టాల్ని కూడా అనుభవిస్తుంటాడు. ఒక వ్యక్తి ఆనందాన్ని లేదా బాధని డిసైడ్ చేసేది ఏంటి అని చూస్తే అతని మనసు అత్యంత ప్రాముఖ్యత వహిస్తుంది, ఈ బాధలో అయినా లేదా ఆనందంలో అయినా. సో ఒక మనిషి అన్నప్పుడు మనము అతను బాడీగా కన్సిడర్ చేస్తాము, because ఫిజికల్గా మనకు బాడీ ఉంటుంది కాబట్టి we experience many things. For example, మనకి ఇష్టమైన స్వీట్ తిన్నప్పుడు లేదా మనకి ఇష్టమైన ఫుడ్ ఏదైనా తిన్నప్పుడు వీల్ ఎంజాయ్ లాట్. మన బాడీ ఆ రుచిని చూసి ఆ వాసన చూసి చాలా సంతృప్తి చెందుతుంది. అయితే సంతోషము అనే విషయంకి వచ్చినప్పుడు ఈ బాడీ రిలేటెడ్ ఏమో ప్లెజర్ అంటాము, కానీ సంతోషం అనే విషయానికి వచ్చినప్పుడు మాత్రం మనసుకు సంబంధించిందిగా మనం చూస్తాము. సో ఈ మనసును అర్థం చేసుకోవడం, ఈ మనసుని మన వైపు మలుచుకోవడం చాలా ముఖ్యము. అప్పుడే ఆనందాన్ని అనుభవించగలుగుతాము, దుఃఖానికి దూరంగా ఉండగలుగుతాము. సో అందుకోసమే మనము ఈ మనోశక్తి ఏంటి, ఈ మనసు మన మీద ఎలా ప్రభావితం చూపెడుతుంది, ఇది ఎందుకు ఒక మహాశక్తిగా మనం మలుచుకోవచ్చు, మన వైపు తీసుకోవచ్చు, మనకు తగ్గట్టు తయారు చేసుకోవచ్చు అనేది చూద్దాం. సో ఫ్రెండ్స్, మనసు ఎక్కడుంది అని నేను ఎవరినైనా నా పార్టిసిపెంట్ని ప్రశ్నించినప్పుడు చాలామంది కొంతమంది ఇక్కడ చూపెడతారు, లేదా కొంతమంది ఇక్కడ చూపెడతారు, రకరకాల ప్లేస్లో చూపెడుతుంటారు. వాస్తవానికి మనసు ఇక్కడుంది అని చూపెట్టడం కొంత ఇబ్బందికరమైన విషయమే. ఎందుకంటే శరీరంలో భాగాలు ఎక్కడున్నాయి అని చాలా సులువుగా చూపించవచ్చు, మనసును చూపించడం చాలా కష్టమైన విషయమే. అయితే మన మనసును ఎలా ఎక్స్పీరియన్స్ అవుతాము అని చూస్తే, our mind is nothing but bundle of thoughts. ఇక్కడ మనం మనసుకి, మన బ్రెయిన్కి, మెదడుకి ఉన్న వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూపెడితే మనం మన బ్రెయిన్ని చూపెడుతున్నాం, కానీ మనసు అనేది పూర్తిగా ఎక్కడైనా ఉండొచ్చు అనే ఆన్సర్ ఇచ్చేలాంటిది అన్నట్టు. కానీ మనం గుర్తించేది మాత్రం ముఖ్యంగా మన మనసును ఎక్కడ గుర్తిస్తామంటే మన ఆలోచనలో. ఎక్కడ మనకి మనసు ఏం చేస్తుంది, ఎలా చేస్తుందో తెలుస్తుంది అంటే మన ఆలోచనల్ని అబ్జర్వ్ చేయడం ద్వారా. ఒక మనిషి కట రోజులో దాదాపు 60,000 ఆలోచనలు వస్తాయట. ఈ 60,000 ఆలోచనలో మనని సంతోషపెట్టేది, మనని ఆనందపెట్టేది, మనకి పీస్ ఆఫ్ మైండ్ ఇచ్చే ఆలోచనలు ఎన్నుంటాయి అని చూస్తే అవి చాలా అరుదే అట.
వీలైనన్ని ఎక్కువ ఆలోచనలు మన కంట్రోల్లో లేనట్టు ఎన్నో ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. మీరు అనొచ్చు, 60,000 ఆలోచనలు ఎక్కడొస్తాయండి, నాకైతే అన్నీ రావు అని. ఈ ఆలోచనలన్నీ మన కాన్షియస్ అవేర్నెస్లో ఉండవు, అన్కాన్షియస్గా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఇన్ని ఆలోచనలు వచ్చినట్టు కూడా మనకు తెలియదు. మన కాన్షియస్గా వచ్చే ఆలోచనలు కొన్ని మాత్రమే మనం గుర్తించగలుగుతాము, అన్కాన్షియస్గా వచ్చే ఆలోచనలు గుర్తించలేము. కానీ వీటి ప్రభావం కూడా చాలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఇష్టం లేని వ్యక్తిని ఒక్కసారి అనుకోకుండా చూసారనుకోండి, అప్పుడు చూసినప్పుడు వచ్చే ఆలోచన ఒక చైన్ లాగా ఇంకెన్నో ఆలోచనలకి మూలమై ఆ వ్యక్తి గురించి అలాగే ఆలోచిస్తూ ఉండొచ్చు. ఈ వ్యక్తి ఇలా ఎందుకు చేస్తాడు, నన్ను ఎన్ని ఇబ్బంది పెడతాడు, నాకు ఇన్ని కష్టాలు ఎందుకున్నాయి, నా జీవితం ఇలా ఎందుకుంది, అసలు దేవుడు నన్ను ఇలా ఎందుకు చేశాడు, ఇదంతా నా కర్మ, ఇలా ఎన్నో చైన్ ఆఫ్ థాట్స్ అంటాము. ఇలా ఆలోచనలు నెగిటివ్ సైడ్ పోవడం వల్ల ఆటోమేటిక్గా మనం ఇబ్బంది పడతాము. ఈ చైన్ని బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పాజిటివ్ చైన్ని క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్కడే మనోశక్తి చాలా ముఖ్యమైనది. మనోశక్తిని మనకు తగ్గట్టు మలుచుకోవడం అనేది చాలా ముఖ్యం. ఈ మనోశక్తి అనే విషయాన్ని మనోశక్తి మార్గ్ అనే సందర్భంలో చాలా డీటెయిల్గా మనం మాట్లాడుకుంటాము. ఈ మనోశక్తి ఏంటి అంటే, ముందుగా మనం మాట్లాడుకున్నట్టు ఫస్ట్ మన ఆలోచనల్ని కంట్రోల్లో తీసుకోవడము, మన ఆలోచనల్ని ఒక మనం కోరుకునే డైరెక్షన్లో పంపడము. ఉదాహరణకి మీరు ఎప్పుడైనా ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఒక 8th floor 10th ఫ్లోర్లో నిలబడి కిందికి చూసారనుకోండి, అక్కడంతా ట్రాఫిక్ వెళ్తూ ఉంటుంది. అదొక చౌరస్తా అనుకుందాం. ఇటు నుంచి వచ్చే వెహికల్స్ ఉంటాయి, అటు నుంచి వచ్చే వెహికల్స్ ఉంటాయి, ఇటు నుంచి వచ్చే వెహికల్స్ ఉంటాయి, 4 సైడ్ నుంచి వెహికల్స్ వస్తూనే ఉంటాయి. రకరకాల వ్యక్తులు రకరకాలుగా నడుపుతుంటారు. అలా ఎలాగైతే పైనుంచి మనం ఒక 8th floor 10th floor నుంచి మన ట్రాఫిక్ని అబ్జర్వ్ చేస్తే ఎలాగైతే కొంచెం ఆశ్చర్యంగా ఉంటుందో, ఒక ఆనందంగా కూడా ఒక ఆటలాగా ఉంటుందో, అలాగే మన మైండ్ అనే చౌరస్తాలోకి వచ్చే ఎన్నో ఆలోచనలు కూడా అబ్జర్వ్ చేయడం అనేది ఫస్ట్ స్టెప్. ఈ ఆలోచన మంచిది కాదు, ఈ ఆలోచన మంచిది అని ఐడెంటిఫై చేసి దాంతో ఇబ్బంది పడకుండా ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే మన మనోశక్తిని అబ్జర్వ్ చేసుకోవాలంటే అవేర్నెస్. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎలాగైతే పైనుంచి ట్రాఫిక్ని మాత్రమే అబ్జర్వ్ చేస్తామో, అందులో మనకు సంబంధించిన వ్యక్తులు ఎవరూ లేరు, మనము లేము. జస్ట్ ఒక డిటాచ్డ్గా ఆ ట్రాఫిక్ని ఎలా మూవ్ అవుతుంది ఏంటి అని చూసినట్టు మన ఆలోచనని కూడా ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని నాకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎలాంటి ఆలోచనలు వచ్చినా we have to accept it. అది నెగిటివా పాజిటివా అని లేబుల్స్ వేయకుండా వాటిని అబ్జర్వ్ చేస్తుండాలి. అవి ఎలా మూవ్ అవుతున్నాయి, ఎటువైపు తీసుకెళ్తున్నాయి. సో ఫస్ట్ స్టెప్ మనోశక్తిని మహాశక్తిలాగా మనం వాడుకోవాలి అంటే ఆలోచనల్ని అబ్జర్వ్ చేయడం. ఇప్పుడు మీరు అనొచ్చు, ఎప్పుడు అబ్జర్వ్ చేస్తారండి, ఎలా అబ్జర్వ్ చేస్తారని.
ఆ అబ్జర్వేషన్కి అత్యంత ఉపయోగపడేది మెడిటేషన్ అంటాం, లేదా ఒక రిలాక్సేషన్. మీరు మెడిటేషన్ అనగానే అదేదో యోగాకు సంబంధించింది, లేదో ఎక్కడ నేర్చుకోవాలి అనే ఆలోచనలకు పడకుండా రిలాక్స్గా రోజుకు ఒక 5 minutes ఎక్కడైనా మీకు నచ్చిన ప్లేస్లో ప్రశాంతంగా కూర్చొని, you can call it meditation or you can call it observation period అని చెప్పేసి. ఎలాగైతే సాయంత్రం వేళల్లో లేదా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పై అంతస్తు నుంచి కింద అబ్జర్వ్ చేస్తుంటామో, అలా మన ఆలోచనల పైనుండి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయని అబ్జర్వ్ చేయడం మొదలు పెడితే మెల్లిగా మన మనస్సు మన ఆధీనంలోకి రావడానికి మొదటి మెట్టు వేసినట్టే, మొదటి అడుగు మనం తీసుకున్నట్టే. కాబట్టి observing our thoughts is the first step to get control on our mind. మనోశక్తిలో అది మొదటి మెట్టు. సో మీరు ఏ సమయంలో చేస్తే బాగుంటుంది అని అడిగారనుకోండి, అది మీకు ఎప్పుడు వీలైనా పర్వాలేదు, ఉదయాన్నైనా మధ్యాహ్నమైనా సాయంత్రమైనా మీ రోజువారీ జీవితంలో ఒక్క 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు ఎక్కడైతే ప్రశాంతమైన ప్లేస్ మీకు దొరుకుతుందో, లేదా ప్లేస్ ప్రశాంతంగా లేకున్నా మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా మీకంటూ ఒక 5 నిమిషాలు టైం కేటాయించుకోగలుగుతారో, ఆ 5 నిమిషాలు ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చోండి. వీలైతే క్లోజ్ your eyes. ఎందుకు అంటే మన ఐస్, మనం కళ్ళు తెరిచి ఉన్నప్పుడు రకరకాల విషయాలు చూస్తుంటాము. ఇక్కడ ట్రాఫిక్ అబ్జర్వ్ చేద్దాం అనుకుంటే కొత్త ట్రాఫిక్ వచ్చి పడుతుంటుంది, కొత్త ఆలోచనలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచనలు అబ్జర్వ్ చేయాలనుకున్నప్పుడు మనము వీలైనంత వరకు కళ్ళు మూసుకొని ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఈ ఆలోచన బహుశా ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది అని దాన్ని అబ్జర్వ్ చేస్తూ సెకండ్ స్టేజ్లో అనలైజ్ చేయగలిగితే మీకు పట్టొస్తున్నట్టే. ఎన్ని ఆలోచనలు వస్తున్నా అబ్జర్వ్ చేసిన తర్వాత అవి మనలో ఎమోషన్స్ క్రియేట్ చేయలేవు. మీరు అనొచ్చు, అదేంటండి ఏదైనా ఆలోచన వస్తే ఇప్పుడు నాకు నచ్చని వ్యక్తి వస్తే ఆటోమేటిక్గా నాకు ఎమోషన్ వస్తుంది కదా అని. ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తామో మన ఆలోచనని ఆటోమేటిక్గా మనం డిటాచ్ అయినట్టు, ఆ ఆలోచనలే ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఎమోషనల్ అయిపోతాం. మన నచ్చని వ్యక్తి కనబడ్డా ఆలోచన వచ్చినా డిస్టర్బ్ అవుతాం. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, ఒక డిటాచ్మెంట్ తోటి అబ్జర్వ్ చేస్తున్నాము. ఇక్కడ మనకు నచ్చని వ్యక్తి అయినా నచ్చని విషయం గుర్తొచ్చినా కూడా మనం పైనుంచి చూస్తున్నాం కాబట్టి, ఈ ఆలోచన అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి అది మన మీద ఎలాంటి ప్రభావము సృష్టించలేదు. దానికి డిటాచ్ అయి ఉండడం వల్ల మనము మొదటి మెట్టు, ఇందాక మాట్లాడుకున్నట్టు మొదటి పట్టు మనసు మీద సాధించినట్టే. రెండవ స్టెప్లో ఏదైనా ఆలోచన మీకు ప్రత్యేకం అనిపించినప్పుడు, లేదా ఈ ఆలోచన నేను అటాచ్డ్గా ఉన్నప్పుడు డిస్టర్బ్ చేస్తుంది నన్ను అని మీకు అనిపిస్తున్నప్పుడు, ఈ ఆలోచన రావడానికి మూలం ఏమై ఉండొచ్చు అని అనలైజ్ చేయడం కూడా ఇంపార్టెంటే. వీలైతే ఆ సమయంలో అనలైజ్ చేయండి. లేదా చాలామంది నా మిత్రులకి, నా స్టూడెంట్స్కి హెల్ప్ అయిన టెక్నిక్ ఏంటి అంటే we call it journal. So ఏదైనా మీకు నచ్చిన ఒక డైరీనైనా ఒక బుక్నైనా కొనుక్కోండి. ఎందుకు అంటే చెప్పా కదా, మనస్సుని మీద విజయం సాధించిన వాడు ప్రపంచం మీద విజయం సాధించగలుగుతాడు. ప్రపంచం మీద విజయం సాధించాలంటే ఫస్ట్ ఆ వ్యక్తి తన మనసు మీద తను విజయం సాధించాలి. తన మనసు మీదే తన ఆధీనం లేని వ్యక్తి ఇతరులని లేదా ప్రపంచాన్ని జయించడం అత్యంత కష్టమైన విషయం. కాబట్టి ఇక్కడ అందుకే అంటారు కదా, ఇల్లు గెలిచి రచ్చ గెలవాలి అని. అలా మన ఆలోచనల మీద కంట్రోల్ రావడానికి అత్యంత సులువైన దారిగా చాలామందికి ఉపయోగపడింది, నా స్టూడెంట్స్కి హెల్ప్ అయింది ఏంటి అంటే జర్నల్. సో మీరు ఈరోజు ఉదయమో సాయంత్రమో రాత్రో ఒక 5 నిమిషాలు అబ్జర్వ్ చేసినప్పుడు ఆ అబ్జర్వ్ చేసిన ఆలోచనలో ఏది మిమ్మల్ని కొంచెం డిస్టర్బ్ చేసింది లేదా ఏది ప్రత్యేకం అనిపించింది, దేని నుంచి మీరు తొలగించబడుకోవాలనుకుంటున్నారో ఆలోచిస్తే దాన్ని మీరు కేటాయించుకున్న డైరీలో లేదా జర్నల్లో డీటెయిల్గా రాసుకోండి. ఆ ఆలోచనలు ఎప్పుడు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఏ సమయంలో వస్తున్నాయి, ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు మీకు ఎలా ఇబ్బంది అవుతుంది అని అవేర్నెస్ వచ్చిన తర్వాత రెండో స్టెప్లో ఈ ఆలోచనలకి మూలం ఏమైంది, ఏమైండొచ్చు, దీన్ని మనం రూట్ కాజ్ అంటాము. వీలైనంతవరకు ఆ రూట్ కాజ్ పట్టడానికి మీరు ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు దాని యొక్క వేర్లు, ఆలోచన యొక్క వేర్లు ఎందుకు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అర్థమవుతుంది. ఆ వేర్లని, ఆ మూలాలని మనం తీయగలిగిన రోజు ఆ ఆలోచన మళ్ళీ మనని భవిష్యత్తులో ఇబ్బంది పెట్టదు. సో థర్డ్ స్టెప్లో ఏంటి అంటే, ఒకటి ఫస్ట్ మనం ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని జస్ట్ ట్రాఫిక్ని అబ్జర్వ్ చేసినట్టే చేస్తున్నాము. సెకండ్ స్టెప్లో ఏం చేస్తున్నాము, ఏవి ప్రత్యేకమైనవి, ఏవి మనం డిస్టర్బ్ చేస్తున్నాయి లేదా ఏవి మనం సంతోషిస్తున్నాయని గుర్తించాము. సంతోషం ఇచ్చే వాటిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడం వల్ల చాలా లాభమే ఉంటుంది. కాబట్టి జర్నల్లో, డైరీలో ఎలాగైతే మంచి విషయాలు రాసుకుంటామో అలాగే జర్నల్లో వాటిని రాసుకోండి, వాటికి మూలాలను తెలుసుకోండి. ఎందుకంటే ఆ మూలాలను రక్షించుకోవాల్సిన అవసరం మనకుంది. ఆ మూలాలను అప్పుడప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుంటూ తన్మయత్వం చెందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే nothing gives kick as success అంటారు. విజయం ఇచ్చిన కిక్ ఏది ఇవ్వదు. కాబట్టి మన లైఫ్లో మనం అచీవ్ చేసిన కొన్ని విషయాలకు సంబంధించిన ఆలోచన ఎప్పుడైనా వచ్చినప్పుడు దాన్ని రికార్డ్ చేసుకోండి, దాన్ని అప్పుడప్పుడు మళ్ళీ తీస్తూ చూస్తూ ఉండండి. ఆటోమేటిక్గా మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అయితే మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించేవి ఏవైనా ఇబ్బందికరమైనవి లేదా ఏదైనా బంధాల్లో ఉన్న గ్యాప్ సంబంధించిన థాట్స్ వస్తే వాటిని ఎలా తప్పించుకోవాలని చూస్తే మాత్రం రూట్ కాజ్, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వీటి మూలాలు ఏంటి అని గుర్తించడం చాలా అవసరము. దానికి భాగంగా మేము ఆ వ్యక్తితోటి ఎవరైతే వీటిని తొలగించాలనుకుంటున్నారో ఆ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు కౌన్సిలింగ్లో ఆ మూలాలను కనిపెట్టగలుగుతాము. లేదా జర్నల్లో మీరు ఒక ప్యాటర్న్ లాగా రిపీటెడ్గా ఏమొస్తుందని అబ్జర్వ్ చేస్తే మీరు కూడా కనిపెట్టవచ్చు. లేదా మాలాంటి ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు, మనోశక్తి మార్గ్ ఇలాంటి ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు కూడా ఇలాంటి ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడం ద్వారా కూడా మీ ఆ రూట్ కాజ్ని తెలుసుకొని దాన్ని పర్మనెంట్గా తొలగించుకోవచ్చు. మీరు కోరుకునే లైఫ్ని మీ మనోశక్తితోటి మీరు సాధించుకోవచ్చు. అప్పుడు ఈ మనోశక్తి ఒక మహాశక్తిగా మీకు సహాయపడుతుంది. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు నిర్మించుకోగలుగుతారు. So all the best. Thank you very much.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.